హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Harshini. మన రావణలంకలో సీతా స్వయంవరం రచించిన వారు సుష్మా గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. అన్ని సమాధానాలు లేని ప్రశ్నలే, ఒక్కదానికి కూడా తన దగ్గర జవాబు లేదు. చిన్ననాటి జానకి ముఖం కళ్ళ ముందు కనబడుతుంటే అతని పెదవుల మీదకి చిరునవ్వు, కంట్లో తడి రెండూ ఒకేసారి వచ్చి చేరుతాయి. ప్రేమ మనసుకి ఒకేసారి సంతోషాన్ని, బాధని రెండింటినీ మిగిలిస్తుంది. రమ్య ఆ రోజు రాత్రికి రామాపురం చేరుకుంటుంది. వెళ్ళడం వెళ్ళడమే ఆమె కళ్ళు మహాలక్ష్మి కోసం వెతుకుతాయి. హాల్లోనే ఉన్న నీలాంబరి కూతుర్ని చూడగానే దగ్గరికి వెళ్ళి, ఏంటి ఇంత రాత్రిపూట వచ్చావు, కనీసం వస్తున్నానని ఒక్క మాట కూడా చెప్పలేదు, చెప్పుంటే నీకు ఇష్టమైన వంటలు చేయించేదాన్ని కదా అని అంటుంది. రమ్య, అమ్మా నీకెప్పుడు తిండిగోలేనా, నాకేం ఇప్పుడు తినాలన్న ఆలోచన కూడా లేదు అని అంటుండగా ఎదురుగా పాదానికి పెద్ద కట్టు కట్టుకుని కుంటుకుంటూ వస్తున్న రవలిని చూసి కంగారుగా ఆమె దగ్గరికి వెళ్ళి, ఏంటక్కా నీ కాలుకి ఏమైంది, అంత పెద్ద కట్టు కట్టావు అని అడుగుతుంది. నీలాంబరి, ఏముంది, ఆ ముదనష్టపతి చేసిన ఘనకార్యమే ఇది అని సాగ తీసుకుంటూ చెప్తుంది. రమ్యకి అర్థం కాక, ఎవరమ్మా, ఎవరేం చేశారు అని అడుగుతుంది. నీలాంబరి, ఆ ఇంకెవరు అని చెప్పేలోపు శంకర్ వచ్చి, తల్లి ఇప్పుడే కదా నువ్వు వచ్చింది, చాలా పొద్దుపోయింది, కానీ వెళ్ళి స్నానం చేసి కాస్త ఏమన్నా తిని పడుకో, ఈ గోల ఎప్పుడూ ఉండేదిలే, ఇంట్లో నువ్వు వెళ్ళు నీ గదికి అని అంటాడు. రమ్య సరే నాన్న అని చెప్పి తన గదికి వెళ్తుంది. రమ్య వెళ్ళిన తర్వాత నీలాంబరి భర్తతో, ఇది మరీ బాగుంది, అది అక్కకేమైందో అని కంగారు పడిపోయి అడుగుతుంటే మీరేంటి ఎప్పుడు ఉండే గోలే అని తేలికగా మాట్లాడుతున్నారు అని అంటుంది. శంకర్, నిన్ను నీ కూతురు నీ తక్కువ చేసి మాట్లాడేంత ధైర్యం ఈ ఇంట్లో ఎవరికుంది, అసలు అది దాని ముఖం చూసావా, బాగా అలసిపోయింది, అందుకే వెళ్ళమని చెప్పాను అని చెప్పి తను కూడా వెళ్ళిపోతాడు. రమ్య స్నానం చేసి గది నుండి బయటకు వచ్చి మహాలక్ష్మి కోసం వంటగదిలో చూస్తుంది. అక్కడ మహాలక్ష్మి కనిపించకపోయేసరికి ఆమె గదికి వెళ్తుంటే భూపతి ఎదురవుతాడు. భూపతిని చూసి రమ్య, బాగున్నారా మావయ్య అని అడుగుతుంది పలకరింపుగా. భూపతి, ఎంతసేపు అయింది వచ్చి, అయినా రాత్రిపూట బయలుదేరి రావద్దని నీకు ఎన్నిసార్లు చెప్పాను, బయలుదేరే ముందు వారం వర్జ్యం ముహూర్తం అన్నీ చూసుకోవాలి అని చెప్తూనే ఉంటాను. ఈ ఇంట్లో నా మాట నువ్వు ఒక్కదానివే వినవు, నేను చెప్పేది నీ మంచి కోసమే కదా అని గంభీరంగా అంటాడు. రమ్య మనసులో, వారం వర్జ్యం అన్నీ చూసుకొని రావడానికి నేనేమైనా పెళ్లి చేసుకుంటున్నానా, ఊరికే కదా వస్తున్నాను, ఏంటో వీళ్ళ మూఢనమ్మకాలు అని అనుకుంటుంది.
రమ్య మాట్లాడకపోయేసరికి అక్కడే ఉన్న నీలాంబరి వచ్చి, అయ్యో అన్నయ్య, అది చిన్నపిల్ల కదా, నేను నచ్చ చెప్తానులే దానికి, ఇక నుండి వచ్చేటప్పుడు మంచి రోజు వారం వర్జ్యం అన్నీ చూసుకునే వస్తుంది అని అంటుంది. భూపతి, చూడు నీలాంబరి, దీనికి నేను చెప్పే వాటి మీద అస్సలు నమ్మకం ఉన్నట్లు నాకు అనిపించడం లేదు. ఇది ఎక్కడికి దారి తీస్తుందో ఆలోచించుకో. నేను ఏది చెప్పినా దానికి ఒక అర్థం ఉంటుంది. అది మీ పిల్లలకి అర్థమయ్యేలాగా చెప్పు, ముఖ్యంగా దీనికి అనేసి వెళ్ళిపోతాడు. రమ్య మహాలక్ష్మి గదిలోకి వెళ్తుంటే నీలాంబరి ఆమె చేయి పట్టుకుని ఆపి, ఎక్కడికే వెళ్తున్నావు? ఆ మహారాణి గారు పడుకుని రెండు గంటలైంది, ఇప్పుడు నువ్వు వెళ్ళటం అవసరమా? రేపు పొద్దున కలవచ్చులే అని, ముందు ఏదైనా తిందు కానిరా అని అంటే రమ్య తల్లి చేయి విడిపించుకొని, నాకు ఆకలిగా లేదు, నేను వెళ్ళి పడుకుంటాను అని చెప్పి అక్కడి నుండి తన గదికి వెళ్ళిపోతుంది. పడుకునే ముందు రామ్కి ఫోన్ చేస్తుంది. అతను ఫోన్ ఎత్తకపోయేసరికి ఇంటికి వెళ్ళాను అని మెసేజ్ పెట్టి పడుకుంటుంది. ఆ మరుసటి రోజు రమ్య లేచి స్నానం చేసి రెడీ అయ్యి బయటకు వస్తుంది. మహాలక్ష్మి కోసం వంటగదిలోకి వెళ్తుంది. ఆమె అక్కడా కనిపించదు. ఒకవేళ పూజ గదిలో ఉందేమో అని అక్కడా చూస్తుంది. మహాలక్ష్మి ఆమెకి అక్కడ కూడా కనిపించదు. నీలాంబరి గది, రవలి గదితో పాటు భూపతి గదిలో కూడా వెతికి తర్వాత ఇల్లంతా వెతికి మహాలక్ష్మి ఎక్కడా కనిపించకపోయేసరికి చివరికి ఆమె గది వైపు వెళ్తుంది. ఇదేంటి మహాలక్ష్మి ఎక్కడా లేదు, అసలు తను ఇప్పటి వరకు పడుకోదు కదా, ఈ పాటికి అందరికీ టిఫిన్ తయారు చేస్తూ హడావిడిగా ఉంటుంది అనుకుంటే ఇంట్లో ఎక్కడా కనిపించడం లేదు. కొంపతీసి ఇంకా లెగలేదా తను అని అనుకుంటూ పరుగులాంటి నడకతో ఆమె గదికి వెళ్తుంది. రమ్య వెళ్ళేసరికి మహాలక్ష్మి పడుకొని ఉండటం చూసి, అమ్మయ్య ఇక్కడే ఉన్నావా, కంగారు పడిపోయాను నువ్వు కనిపించకపోయేసరికి. అవును మహా, ఇంతసేపు పడుకున్నావేంటి, ఒంట్లో బాగలేదా అని అంటూ ఆమె దగ్గరికి వెళ్ళి మీద చేయి వేస్తుంది. అంతే, షాక్ తగిలినట్టు ఒక్కసారిగా చేతిని వెనక్కి తీసేస్తుంది. ఎందుకంటే రమ్య చేతికి మహాలక్ష్మి శరీరం వేడిగా కాలిపోతూ తగులుతుంది. వెంటనే మహా, ఏ మహా లెగవే అని లేపుతూ ఉన్నప్పటికీ ఆమె స్పృహలోకి రాదు. రమ్యకి ఏం చేయాలో అర్థం కాక కాసేపు కాలు చెయ్యి ఆడదు. రెండు నిమిషాల తర్వాత పక్కనే ఉన్న నీళ్లు తీసుకుని ఆ ముఖం మీద చిలకరిస్తుంది. అయినా కూడా మహాలక్ష్మి మెలకువలోకి రాదు. వెంటనే బయటకు వచ్చిన నీలాంబరితో చెప్తుంది. నీలాంబరి, ఆ ఏముందిలే, మొద్దు నిద్రపోతూ ఉండి ఉంటుంది, ఆ మాత్రం దానికి ఇంత కంగారు పడిపోతున్నావేంటి, అదేదో నీకు సొంత అక్క అయినట్లు, అయినా దానికి ఈ మధ్య బద్ధకం ఎక్కువైపోయింది, సాయంత్రానికి అదే లెగుస్తుందిలే అని మాట్లాడుతుంటే కన్న తల్లి అని కూడా చూడకుండా ఆమెని చెడామడా రెండు చెంపలు వాయించాలని రమ్యకి అనిపిస్తుంది.
అసలు ఆమెకి ఆ ఇంట్లో ఎవరికి చెప్పాలో కూడా అర్థం కాలేదు. మహాలక్ష్మి గురించి పట్టించుకునే వాళ్ళు అసలు ఎక్కడ ఎవరున్నారు? భవానీ లేకపోతే ఆ ఇంట్లో మహాలక్ష్మి స్థానం ఒక పని మనిషి కన్నా దారుణంగా ఉంటుందని మొదటిసారిగా రమ్యకి అర్థమవుతుంది. ఆమెకి స్పృహ లేకుండా మంచం మీద పడి ఉన్న మహాలక్ష్మిని చూస్తే బాధగా, జాలిగా అనిపిస్తుంది. ఆమె గుండె తరుక్కుపోతున్నట్లుగా ఉంటుంది. తనకు తెలియకుండానే కళ్ళ వెంబడి కన్నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి. భూపతికి చెప్తే అతను కూడా ఎలాగో పట్టించుకోడని ఆమెకి బాగా తెలుసు. అందుకే ఏం చేయాలో తెలియక నిస్సహాయంగా, నీరసంగా మహాలక్ష్మి పక్కనే కూర్చుని ఆమెను చూస్తూ బాధపడుతూ ఉంటుంది. అదే సమయంలో ఆమె చేతిలో ఉన్న ఫోన్ మోగుతుంది. స్క్రీన్ మీద రామ్ పేరు కనబడుతుంటే లిఫ్ట్ చేసి రామ్ అని ఏడుస్తూ ఉంటుంది. బాధలో ఉన్న రమ్య గొంతు విని రామ్, ఏమైంది రమ్య, ఏడుస్తున్నావా, ఎందుకురా, ముందు ఏమైందో చెప్పు అని అడుగుతాడు. రమ్య, రామ్, మహాలక్ష్మి మహాలక్ష్మికి జ్వరంగా ఉంది, తను స్పృహలో కూడా లేదు, ఈ ఇంట్లో తన గురించి పట్టించుకునే వాళ్ళు ఎవ్వరూ లేరు, నాకు ఇప్పుడు ఏం చేయాలో తెలియడం లేదు రామ్, తనని ఇలాగే చూస్తూ ఉండలేకపోతున్నాను, భయంగా ఉంది రామ్, అత్తయ్య తన బాధ్యతని నా మీద పెట్టి ఊరు వెళ్ళింది, ఆమె ఇప్పుడు ఫోన్ చేస్తే తనకి నేనేం సమాధానం చెప్పాలి రామ్, మహాకి ఇలా ఉంది అంటే అత్తయ్య అస్సలు తట్టుకోలేదు అని ఏడుస్తూ చెప్తుంది. ఆమె చెప్పిన మాటలు వినగానే రామ్ మనసుకి ఏదో తెలియని బాధగా అనిపిస్తుంది. వెంటనే, రమ్య నువ్వు అలా ఏడుస్తూ కూర్చుంటే సమస్య తీరిపోదు కదా, ఉండే కొద్దీ తన ఆరోగ్యం ఇంకా పాడవుతుంది కాబట్టి వాళ్ళని వీళ్ళని అడగడం కాదు, నువ్వే ధైర్యం చేసి ఏదో ఒకటి చెయ్యి, కనీసం డాక్టర్నైనా ఫోన్ చేసి ఇంటికి పిలిపించు, నువ్వే చెప్పావు కదా తను నీకు బెస్ట్ ఫ్రెండ్ అని, అలాంటి తన కోసం ఆ మాత్రం పట్టించుకోవా, ఇప్పుడు నువ్వే తనని జాగ్రత్తగా చూసుకోవాలి, ఏం కాదు రమ్య, ధైర్యంగా ఉండు, ముందు వెంటనే డాక్టర్కి ఫోన్ చేసి పిలిపించు అని చెప్తాడు. రామ్ మాటలకి రమ్య కాస్త కుదుటపడి, అలాగే రామ్ ఇప్పుడే చేస్తాను అని అతని ఫోన్ పెట్టేసి వెంటనే డాక్టర్ నెంబర్కి ఫోన్ చేసి ఇంటికి రమ్మనమని చెప్తుంది. పావుగంట తర్వాత డాక్టర్ భూపతి ఇంటికి వస్తాడు. ఆ డాక్టర్ మగ మనిషి అవ్వడంతో అక్కడి పాలేరు ఆ ఇంటి బయటే ఆపేస్తాడు. అతని కోసమే ఎదురు చూస్తున్న రమ్య వచ్చి, ఏంటి డాక్టర్ ఇక్కడే ఆగిపోయారు, అవతల తన స్పృహలోకి రావడం లేదు, నాకు చాలా కంగారుగా ఉంది, మీరు వెంటనే రండి అని అంటుంది. కానీ వాకిలి దగ్గర కాపలా కాస్తున్న పాలేరు రమ్యతో, చిన్నమ్మగారు మీకు తెలుసు కదా అమ్మ, ఈ గడప దాటి ఎవ్వరు మగ మనిషి లోపలికి వెళ్ళడానికి వీల్లేదు అని అంటాడు వినయంగా. రమ్య కోపంగా, రే అవతల మనిషికి బాగోలేదని చెప్తుంటే ఒక్కరు కూడా వినిపించుకోరా, మర్యాదగా అతన్ని లోపలికి రానివ్వు, మనిషి ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు కూడా ఈ కట్టుబాట్లు ఏంటో నాకు అర్థం కావడం లేదు, మనిషి ప్రాణం కన్నా మీకు ఇవే ఎక్కువైపోయాయా అని అరుస్తుంది. అంతలో భూపతి అక్కడికి వచ్చి, ఏంటి రమ్య పొద్దు పొద్దున్నే పాలేరు మీద ఎందుకు అరుస్తున్నావు, ఆడపిల్ల ఇలా నోరు తెరిచి పెద్ద పెద్దగా అరవడం మాట్లాడడం మంచిది కాదు అని అంటాడు.
భూపతి మాటలకి రమ్యకి చిరాకు వచ్చినప్పటికీ కూడా మనసులోనే అదింపెట్టి, అది కాదు మావయ్య, అవతల మహాలక్ష్మికి ఆరోగ్యం బాగోలేదు, తనకి బాగా జ్వరంగా ఉంది, మూసిన కళ్ళు కూడా తెరవడం లేదు, స్పృహలో కూడా లేదు, అందుకనే డాక్టర్ గారికి ఫోన్ చేశాను, కానీ వీడు ఆయనని లోపలికి రానివ్వకుండా అడ్డుపడుతున్నాడు, నువ్వైనా చెప్పు డాక్టర్ని వచ్చి మహాలక్ష్మిని చూడమని అని అంటుంది. అంతే, రమ్య మాటలకి భూపతి కళ్ళు వెంటనే కోపంతో ఎర్రగా అయిపోతాయి. ఆ ఇంటి దూలాలు అదిరిపోయేలాగా, రమ్య ఏం మాట్లాడుతున్నావు, నీకు తెలుసు కదా ఈ ఇంట్లోకి మగ మనిషి అనేవాళ్ళు ఎవ్వరూ అడుగు పెట్టకూడదు అని, అన్నీ తెలిసి ఇలా మాట్లాడుతున్నావా అని అరుస్తాడు. అతని గొంతుకి గదిలో ఉన్న నీలాంబరి ఉలిక్కిపడి, అమ్మో ఈ పిల్ల మళ్ళీ ఏం చేసిందో ఏంటో, అన్నయ్య ఇలా అరుస్తున్నారు అని అంటూ పరిగెత్తుకుంటూ గది నుండి కిందికి వస్తుంది. రమ్యకి భూపతి ప్రవర్తనకి కోపం వస్తున్నా కూడా తన కోపం వల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదు అని తెలుసు కాబట్టి గట్టిగా ఊపిరి తీసుకుని వదిలి చాలా ప్రశాంతంగా, కానీ మామయ్య మహాలక్ష్మిని అలాగే వదిలేస్తే తన ప్రాణానికే ప్రమాదం కదా అని అంటుంది. అప్పుడే వచ్చిన నీలాంబరి కూతురు మాటలు విని, ఒసే నీకెందుకే దాని గురించి, అది ఎలా ఉంటే నీకెందుకు, తగునమ్మా అనుకుంటూ అన్నింట్లో తల దూరుస్తావు. ఈ ఇంట్లో మా అన్నయ్య మాటకి ఎదురు చెప్పే ధైర్యం ఇంతవరకు ఎవ్వరూ చేయలేదు, ఇప్పుడు నువ్వు కొత్తగా మొదలు పెడుతున్నావా? నోరు మూసుకొని ఇక్కడి నుంచి పద. అయినా ఎంతసేపు మహాలక్ష్మి మహాలక్ష్మి అని కలవరిస్తావు? నీకు చాలాసార్లు చెప్పాను దాని గురించి పట్టించుకోవద్దు, వదిలేయమని. నువ్వు ఇలా చేస్తూ ఉంటే మా అన్నయ్యకి కోపం వస్తుంది అని కోపంతో నిప్పులు కక్కుతున్న భూపతి కళ్ళు చూసి భయంతో తడబడుతూ, ఏదో మేనకోడలు కదా అని నువ్వు చేసే అల్లరి పనులు చూసి చూడనట్టు వదిలేస్తున్నారు, లేదంటే ఇంకెవరైనా ఇలా చేసి ఉంటే వాళ్ళ ప్రాణాలు ఈ పాటికి గాల్లో కలిసిపోయావు. చేసిన నిర్వాకం చాలు కానీ ఇక లోపలికి నడు అని రమ్య చేతిని పట్టుకొని లోపలికి తీసుకుని వెళ్ళడానికి ప్రయత్నిస్తుంది. నీలాంబరికి ఒక పక్క భూపతి ముఖం చూస్తుంటే రమ్యని ఏమంటాడో ఏం చేస్తాడో అని కంగారుగా ఉంటే, మరొక పక్క రమ్య కూడా ఎవరి మాటలు వినిపించుకునే స్థితిలో లేదు అని ఆమెకి అర్థమవుతుంది. తను రమ్య చిన్నతనం నుండి చూస్తూనే ఉంది. మహాలక్ష్మితో రమ్య స్నేహం, ఇద్దరు రెండు శరీరాలు ఒకటే ప్రాణం అన్నట్లుగా ఉంటారు. తను ఎన్నిసార్లు మహాలక్ష్మి నుండి రమ్యని దూరంగా తీసుకుని వెళ్ళాలని ప్రయత్నించినా కూడా వాళ్ళిద్దరి మధ్య బంధం అంతకంతకు దగ్గరవుతూ వచ్చింది.
రమ్య తల్లి చేయి వదిలించుకొని, మావయ్య ఒకసారి మీరే ఆలోచించండి, ఒకవేళ మహాలక్ష్మికి ఏమైనా అయితే అప్పుడు భవానీ అత్తయ్య అస్సలు తట్టుకోలేరు. మీకు తెలుసు కదా అత్తకి మహాలక్ష్మి అంటే ఎంత ఇష్టమో. ఒకే ఒకసారి డాక్టర్ తనని పరీక్ష చేసి వెళ్ళిపోతారు. దయచేసి ఆయన్ని లోపలికి రానివ్వండి మావయ్య, మిమ్మల్ని వేడుకుంటున్నాను అని చాలా బ్రతిమలాడుకుంటుంది. రమ్య కన్నీటిని చూసి భూపతి ఒక్క నిమిషం ఆలోచించి, సరే రమ్య, నేను పక్క ఊర్లోని ఆడ డాక్టర్ని పిలుస్తాను, ఆవిడ వచ్చి చూస్తుందిలే, తనకి ఏమీ కాదు, నువ్వేం భయపడకు పో అని అంటాడు. వచ్చిన డాక్టర్ అక్కడ తనకి ఇంకేం పని లేదు అన్నట్లుగా విని తిరిగి వెళ్ళిపోతాడు. రమ్య మహాలక్ష్మి దగ్గరకు వెళ్ళి ఆమె నుదుటి మీద తడిపిన గుడ్డ వేస్తూ ఆమె దగ్గరే కూర్చుంటుంది. మహాలక్ష్మిని అలా చూస్తుంటే రమ్యకి కన్నీరు ఆగడం లేదు. ఎంతసేపటికి డాక్టర్ రాకపోయేసరికి రమ్య మళ్ళీ భూపతి దగ్గరికి వెళ్తుంది. భూపతి వారి వాళ్ళతో ఆ ఏడు జరగబోయే అమ్మోరు తిరణాల గురించి మాట్లాడుతూ ఉంటాడు. రమ్య అతని దగ్గరికి వెళ్ళి, మావయ్య పక్క ఊరు నుండి డాక్టర్ రావడానికి మహా అయితే అరగంట సమయం పడుతుంది, కానీ మీరు చెప్పి ఇప్పటికే రెండు గంటల పైనే అయిపోయింది, ఇంతవరకు ఎవ్వరు రాలేదు అని నీరసంగా అడుగుతుంది. భూపతి, రమ్య మగవాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే ఇలా మధ్యలో వచ్చి మాట్లాడకూడదని నీకు మీ అమ్మ నేర్పించలేదా అని కోపంగా చెప్పి, ఆ డాక్టర్ అవసరం పడి టౌన్కి వెళ్ళిందంట, వచ్చేసరికి రాత్రికి పొద్దుపోతుందంట, రేపు పొద్దున వస్తుందిలే అని తాపీగా చెప్తాడు. అప్పటి వరకు ఎంతో సహనంగా ఓపిక పట్టిన రమ్యకి సహనం చచ్చిపోయి కోపం లావాలా బయటకు వస్తుంది. అక్కడ ఊరి వాళ్ళందరూ ఉన్నారనే సంగతి కూడా మర్చిపోయి, మావయ్య ఒక మనిషి ప్రాణాలంటే మీకు అంత తేలికగా ఉందా? తన అవతల ఎలాంటి పరిస్థితుల్లో ఉందో నేను చెప్పిన తర్వాత కూడా కనీసం ఒక్కరు కూడా వచ్చి తనని చూడనే లేదు. పైగా డాక్టర్ని పిలిపించమంటే రేపు వస్తుందని మాట్లాడుతున్నారు. కనీసం అప్పటి వరకు తను బ్రతికి ఉంటుందో లేదో కూడా ఆలోచించరా? ప్లీజ్ మావయ్య, ఈ ఊరి డాక్టర్ని పిలిపించండి ఒకే ఒక్కసారి. అయినా పరీక్ష చేసి మందులిచ్చి వెళ్ళిపోతారు, దానివల్ల వచ్చే నష్టం ఏంటి? ఒకవేళ మీరు కనుక డాక్టర్ని పిలిపించి తనకి వైద్యం చేయించకపోతే నేనే తనని గడప దాటించి డాక్టర్ దగ్గరికి తీసుకుని వెళ్ళాల్సి ఉంటుంది అని గట్టిగా చెప్తుంది. రమ్య నోటి నుండి ఆ మాట రాగానే భూపతి లేచి ఆమె చెంప మీద గట్టిగా ఒక్కటి పీకుతాడు. అతను కొట్టిన దాటికి రమ్య వెళ్ళి దూరంగా పడిపోతుంది. ఆమె చెంప మీద భూపతి చేతి వేలు ఎర్రగా వాతలు తేలుతాయి. రమ్యకి కళ్ళు బయలు కమ్మినట్టుగా అనిపించి తల పట్టుకుని అలాగే నేల మీద కూర్చుండిపోతుంది. శంకర్ పక్కనే నిలబడి ఉంటాడు. భూపతి కూతుర్ని కొట్టేసరికి కింద కూర్చుని ఉన్న రమ్య దగ్గరికి వెళ్ళి ఆమెను గుండెకు హత్తుకొని, ఇది అన్యాయం బావగారు, ఇప్పుడు అది ఏమన్నదని దాన్ని అంతలా కొట్టారు?
కేవలం మహాలక్ష్మికి వైద్యం చేయించమనే కదా చెప్పింది. అంత మాత్రానికే నా బిడ్డని మీరు కొట్టడం సరైంది కాదు అని అంటాడు. ఎప్పుడూ నోరు తెరిచి కనీసం ఒక్క మాట కూడా మాట్లాడని తండ్రి ఈరోజు మొదటిసారి తన కోసం మాట్లాడుతుంటే రమ్యకి సంతోషంగా అనిపిస్తుంది. కానీ భూపతికి మాత్రం అతడి అహం దెబ్బతిని రక్తం మరిగిపోతూ ఉంటుంది. వెంటనే ఊరి వాళ్ళ వైపు చూస్తాడు. అతడి చూపులోని ఆంతర్యం అర్థమై వాళ్ళందరూ నమస్కారం పెట్టి మళ్ళీ వస్తామని చెప్పి వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిపోగానే భూపతి, ఏం శంకరయ్య, నోరు బాగా లెగుస్తుంది నీకు. ఈ ఇంట్లో ఏది మంచో ఏది చెడో చెప్పడం నువ్వు మొదలు పెట్టావా? నా మాట కాదనే ధైర్యం ఇంట్లో ఎవడికుంది? అయినా మహాలక్ష్మిని ఈ ఇంటికి తీసుకొచ్చింది నేను, దాని బాధ్యత నాది. అది నా కాబోయే కోడలు. దాన్ని ఎలా చూసుకోవాలో ఎక్కడుంచాలో నాకన్నా బాగు మీకు తెలుసా అని అంటాడు. ఇంకా తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయం.